జగ్గంపేట నియోజకవర్గం అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మారోతి వీర వెంకట శివ గణేష్, బి ఎస్ పి అభ్యర్థిగా జుత్తుక నాగేశ్వరరావు మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా శివగణేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న తనను గెలిపిస్తే ప్రతి గ్రామంలో సొసైటీలు ఏర్పాటు చేసి నాబార్డ్ నిధులను సమకూరుస్తానని అన్నారు. హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అలాగే జుత్తుక నాగేశ్వరరావు మాట్లాడుతూ బహుజనులందరూ బీఎస్పీ పార్టీని ఆదరించాలని అన్నారు. ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారు ఆశీర్వాదంతో, అలాగే పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి ఆశీర్వాదంతో జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరోతి శివగణేష్ అనే నేను ఈరోజు ఇరవై మూడవ తేదీన నామినేషన్ వేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ మరోతి శివగణేష్ అనే నన్ను ఆశీర్వదించి మీ ఆదరణ అభిమానం నాపై చూపించి హస్తం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా జగ్గంపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నన్ను, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారిని ఎంపీగాను గెలిపించవలసిందిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరినీ ప్రాధేయపడి ఈ అవకాశాన్ని మీకు ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని మరోతి శివగణేష్ అయినా నాకు ఇవ్వవలసిందిగా మీరందరూ హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా సవినయంగా కోరుతున్నాను. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రజల ఆశీర్వాదంతో నేను గెలిచిన అనంతరం Cooperative Act nineteen sixty four ప్రకారం ప్రతి గ్రామంలోని కోఆపరేటివ్ సొసైటీస్ ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్స్ ఏర్పాటు చేసి ఆ బ్యాంకుకి కావలసిన వనరుల నిధుల్ని నాబార్డ్ నుంచి మరే ఇతర కేంద్ర ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటి నుంచి నగ ఈ ఫండ్స్ని సేకరించి ఆ ఫండ్స్తోనూ బ్యాంకింగ్ సహకారంతోనూ, అలాగే రేపు రాబోయే కేంద్రంలో కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేసిన పల్లంరాజు గారు డెఫినెట్గా క్యాబినెట్లో మంత్రిగా వచ్చే అవకాశం ఉంది. ఆయన సహకారం కూడా తీసుకుని ఇండస్ట్రియల్ ఇండియా ఇండస్ట్రియల్ ఇండియాలో భాగంగా ఈ క్యాన్ కాకినాడ పార్లమెంట్ని మోడల్ మోడల్ ప్రాజెక్ట్గానే తీసుకుని ఈ జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని ఈ సొసైటీస్ బ్యాంక్స్ ఏదైతే సొసైటీస్ బ్యాంక్స్లోని ప్రజలే భాగస్వాములుగా ఉంటారు, ప్రజలే డైరెక్టర్లు ఉంటారు, వీళ్ళే యజమానులుగా ప్రతి గ్రామంలోని పరిశ్రమలను ఏర్పాటు చేయాలని ఆలోచనతో ఉన్నాం. ప్రజలే దానికి పరిపాలకులు అవుతారు, ప్రజలే యాజమాన్యం అవుతారు, ప్రజలే బ్యాంకులో డైరెక్టర్లుగా ఉంటారు. ఆ బ్యాంకు యాజమాన్యంగానే పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతి గ్రామంలోని అక్కడ ఏదైతే కన్సర్న్ ఏదైతే అవకాశాలు ఉన్నాయో, ప్రజలకి ఏదైతే వీలుగా ఉన్నాయో అలా పరిశ్రమలు ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గంలో రెండు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు జుత్తుక నాగేశ్వరరావు. నేను బహుజన సమాజ పార్టీ నుండి మన జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు పదకొండు పదకొండుకి మరి నామినేషన్ వేయడం జరిగింది. మరి జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి బహుజనులందరూ కూడా ఈ యొక్క బహుజన పార్టీకి తమ అమూల్యమైన ఓటును వేయాలని, అలాగే రాజ్యాధికారంగా మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం బహుజనులందరూ కూడా మరి యొక్క బహుజన పార్టీ ఏనుగు గుర్తుకి మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలి. అలాగే మన జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యపై ఎక్కడ ఏది జరిగినా మరి మేము ముందుండి ఏ ఒక్క చిన్న ఆపద వచ్చినా మేము ముందుండి నడిపిస్తూ ఉన్నాం. అలాగే ఆపదలకు కూడా మేము వెంటనే అక్కడికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించే మార్గంగా మేము పయనిస్తున్నాం. అలాగే మరి ముఖ్యంగా నేను తెలియజేసేదంటే మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడే విషయంలో బహుజనులందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే బహుజన పార్టీ ముందుండాలని, అలాగే అక్క మాయావతి గారిని అక్కడ సీఎంను చేయాలి. అలాగే మన బహుజనులందరూ కూడా ఎక్కడ పోటీ చేస్తున్న ప్రతి ఒక్కరికి మీ ఆదరణ, అభిమానం మాకు మీ అమూల్యమైన ఓటుతో మమ్మల్ని గెలిపించాలని మా బహుజనులందరికీ కూడా మేము సెలవు తీసి సవనీయంగా మరి విన్నవించుకుంటున్నాం. జై బీఎస్పీ, జై కాన్సీరామ్, జై.